యలమంచిలి నియోజకవర్గ శాసనసభా స్థానానికి YSRCP పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా యువి రమణమూర్తిరాజు శుక్రవారం నాడు ఎన్నికల రిటర్నింగ్ అధికారికి తన నామినేషన్ని సమర్పించారు. అనంతరం బయటకు వచ్చిన ఆయన కార్యకర్తలు, పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ గతంలో ఎలా అయితే యలమంచిలి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించానో అదేవిధంగా రానున్న ఎన్నికల్లో మరలా ఎమ్మెల్యేగా గెలి గెలిచి తిరిగి మళ్ళీ నియోజకవర్గాన్ని అత్యంత సుందరంగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల పాలనలో కూడా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాల గురించి ఎన్నాళ్ళు మనం చెప్పుకున్నామని, ఈ ఎండలో కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బంది పెట్టి అవన్నీ చెప్పి ఇబ్బంది పెట్టడం తనకిష్టం లేదన్నారు. అనంతరం బూడి ముత్యాల నాయుడు మాట్లాడుతూ ప్రస్తుత పార్లమెంట్ సెగ్మెంట్ ఎన్నికలు పేదవాడికి గొప్పవాడికి మధ్యన జరుగుతున్నాయని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.